మన బతుకులు ఆగం చేస్తుంది. ఇక చూడుర్రి, హైడ్రా భయంతోనే ముగ్గురి బ బలవన్మరణం అంటూ చూడొచ్చు. ఇల్లు కూలుస్తారనే బుచ్చమ్మ ప్రాణం ఇడిసింది. పేదలను పొట్ట పెట్టుకున్న కాంగ్రెస్ సర్కార్ కూల్చివేతలకు ముందే ప్రత్యామ్నాయం చూపాలి. గాంధీ దవాఖాన వద్ద బుచ్చమ్మకు హరీష్ రావు నివాళులు అంటూ కూడా చూడొచ్చు. ఏంది అంటే ఈ హైడ్రా. ఇప్పుడు నేనే ఉన్నా అన్న, నేను చెమట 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 కష్టపడ్డా, నాకు ఇరవై వేలు వస్తున్నాయో ముప్పై వేలు వస్తున్నాయో యాభై వేలు వస్తున్నాయో లక్ష రూపాయలు వస్తున్నాయి కావచ్చు. అట్లా వస్తే దాంట్లో ఈఎంఐలలో ఒక ముప్పై వేలు నలభై వేలు ఇల్లు అయితే తీసుకుంటాం కదా, డౌన్ పేమెంట్ కట్టి ఐదు వే ఐదు లక్షలు పది లక్షలు ఉండడానికి ఆ రెంట్లు కట్టలేక ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ ఈఎంఐలు అన్నీ కట్టిన మొత్తం అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇల్లు కూలిస్తే నా బాధ ఎట్లుండాలి? బతుకుంటానా నేను? సచ్చిన శవం లెక్క అయిపోతుంది. ఈరోజు హైదరాబాదితుల పరిస్థితి అదే. మరి ఆ సన్నాసులు, ఆ బాడకవులు, అధికారులు దొరకాలి. వాడు ఎవడెవడో పర్మిషన్ ఇచ్చినాడు, క్రిమినల్ కేసులు కాదు, వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయాలి. మరి సోయలేదా ఆ రోజు? అది బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, అది ప్రభుత్వ భూమి అని సోయలేదా ఈ బాడకవులకు? బరాబర్ అంట అందరినా నేను ఈ లుచ్చాగాలు పర్మిషన్లు ఇచ్చిన ఈ లుచ్చాగాలని అంట వీళ్ళ బిడ్డలకు సంబంధించి హైడ్రాకు సంబంధించి ఇప్పుడు పోటు మొగం లెక్క ఎగేసుకొని పోతున్నారు కదా. ఆ రోజు ఆడమ్మల ఏంది దద్దమ్మల మీరేమన్నా గాజులు దొరుకున్నారా, చీరలు దొరుకున్నారా? మరి ఆ రోజు సోయలేదా? సోయలేదా ఆ రోజు? ఎందుకంటే ఈరోజు చెప్తున్నారు, ఈరోజు ఉరికొస్తున్నారు, ఓ హైడ్రా హైడ్రా హైడ్రా. మరి ఆ రోజు ఎవర్రా పర్మిషన్ ఇచ్చిన బాడకవులు? వాళ్ళని ఎన్కౌంటర్ చేయరి. అది అత్యాచార ఘటనల కంటే భయంకరమైన తీవ్ర నేరం అది. ఒక కుటుంబాన్ని తీవ్ర స్థాయిలో ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నారు, భయంకరమైన నేరం అది. ఒక వ్యక్తిని మర్డర్ చేసిన అఘాయితలు మొత్తం ప్రపంచంలో చెప్తున్నా కదా, దాని భయంకరమైనది. ఆ కుటుంబంతో పాటు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కాలరాస్తుంది. వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి ఏంది టెర్రరిస్ట్గానో ఏదైనా మారితే ఏం చేస్తారు మీరు? రోడ్డు మీద గజ్జి బిక్తారా? కొడుగుడు మీద ఇక్కడ బిక్తారా? ఏం చేస్తారా మీరు? అరే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, ప్రత్యామ్నాయ మార్గం ఇవ్వాలి, ముందస్తు చర్యలు ఇవ్వాలి, వాళ్ళకు పునరావాసం కల్పించాలి. ఇవన్నీ భారత రాజ్యాంగంలో లేవా? నీకేమైనా కొత్తగా ఉన్నదా ఈడ రాజ్యాంగం? తెలియదా? సోయలేదా? అరే పది పదిహేనుల నుంచి చేస్తున్నా నేను, జర్నలిజంలో నాకున్నది తెలుస్తుంది, మీకు తెలియదా? సోయలేదా? ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. హైదరాబాద్లకు సంబంధించి ఆర్తనాదాలండి. వాళ్ళని ఎటు వైపు చూడు, నిజంగా చెప్తున్నా, ఆ బాధను మాత్రం నేను మాటలలో చెప్పాలని నిజంగా చెప్తున్నా. ఎవరన్నా డబ్బున్నోడు ఉంటే మీ కాలు మొక్త బాంచని చెప్తున్నా. ఎవరైనా మీ దగ్గర వేల కోట్లు వందల కోట్లు ఉంటే చెప్తున్నా బాంచనని చెప్తున్నా. ఆ హైదరాబాద్లకు కనీసం టెంపరవరీ అని అవి వస్తున్నాయి కదా, ఏంది ఒక ఇల్లు టెంపరవరీ మూడు లక్షలు నాలుగు లక్షలు అని చెప్పేసి ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, ఆ క్రేన్లతో తీసుకెళ్ళి ఆ టెంపరరీ ఇల్లులను అందించండి అన్న, దండం పెడతా మీ కాలుమొక్త బాంచని. వాళ్ళు ఎట్లున్నారో తెలుసా? ఒక అవ్వనైతే మొత్తం బోళ్ళని మంచం అన్ని పక్కన ఇట్లా రోడ్డు మీద పెట్టుకొని ఉన్నారు. చాలా బాధ అవుతుంది వాళ్ళకు. వర్షం కొడితే పరిస్థితి ఏంది? వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు. ఒక అమ్మాయిని అయితే మన ఏంది పసిబాలింత డెలివరీ అయిన అక్కున్నది. ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? దయచేసి చెప్తున్నా, వందల కోట్లు వేల కోట్లు లేకపోతే రేపు సత్య రోజు ఇవేం తీసుకుపోరు, మీ మంచితనమే మంచి అవుతుంది. జర బాంచని చెప్తున్నా, గుర్తుపెట్టుకోరు. వాళ్ళకి సాయం చేయర్రి, ఆ టెంపరీ ఇల్లులన్నా కట్టిర్రి. ఇక చూడుర్రి, ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఆర్థిక అక్రమాలు జరిగినాయి. వారవ్వా శబాష్. ఇక చూడుర్రి, ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఆర్థిక